Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J @Kusuma997. మరి ఈరోజు మీకు ఒక మంచి విషయం అండి, మీకు ఉపయోగపడేది చెప్తున్నానండి. అమ్మో, బంగారంలాగా ఎలా మెరిసిపోతున్నాయో చూస్తున్నారా అనుకుంటున్నారా మీరు కూడా? మరి ఇది నిజమా ఫేకా అనుకుంటున్నారా? కాదండి, నిజంగానే ఫేక్ అస్సలు కాదు. మరి మీకు కూడా ఈ టిప్స్ కావాలా? అయితే ఈ వీడియో చూడండి, వినేయండి ఆ టిప్స్ ఏమిటో. ఇది ఫేక్ కాదు, రియలు. మేము సిస్టర్స్మే చెప్తున్నాం, సరేనా? మరి మనం శ్రావణ మాసంలో వాడుకుంటాం, రోజువారీ వాడుతూ ఉంటాం. మరి అంటే స్పెషల్గా దాచిపెట్టినవన్నీ శ్రావణ మాసం, భాద్రపద మాసం, అలాగే ఆషాఢ మాసం, మళ్ళీ అన్ని భాద్రపద మాసం వినాయక చవితి అయిపోయిందండి. మరి ఇప్పుడు మళ్ళీ వచ్చే రాబోయే పండుగ ఏంటంటే దసరాలు కదండి. మరి మనకి అవసరం కదా దేవునికి, మరి మనం అలంకరించుకుంటూ ఉంటాం, పూజలు చేసుకుంటూ ఉంటాం, మనసారా ప్రార్థిస్తూ ఉంటాము కదా. మరి నైవేద్యాలు, దీపాలు అవన్నీ చేస్తూ ఉంటాం కదా, ధూపహారతులు ఇవన్నీ. మరి అన్నిటికీ కావాల్సింది బంగారంలో మెరిసిపోయే ఇత్తడి వస్తువులు. మరి కొంటాం, కొన్న తర్వాత మెయింటైన్ చేయటం చేత కావట్లేదు కదా. మరి ఎన్నిసార్లు తోమినా మరి బొగ్గులాగా అయిపోతున్నాయి అనుకుంటున్నారు కదా. ఇప్పుడు మా చెల్లెలు చెప్తుంది చూడండి టిప్పు. మరి ఇవన్నీ చూసాను అంటారా? కాదండి, ఇది నిజంగా రియల్. మరి అబద్ధమైనవి నేను పెట్టనండి. మరి వినేసేయండి ఏం చెప్తుంది మా చెల్లెలు. ఇంకో మాట అండి, వ్యూస్ కోసం అని చెప్పి ఈ వీడియో చేయలేదండి మేము. ఆల్రెడీ మేము తయారు చేసుకుని పెట్టుకున్నాం తోముకుని. అవి ఎలా చేసాము ఏమిటి అనేది మీకు కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో నిజంగా ఇంత ఈజీగా ఉండేదాన్ని మనం ఎందుకు అట్లా తప్పించుకుంటున్నాము చేయకుండా అని అనుకుంటారు కదా. పని మనిషి తోమించినా మనం తోమినా మనకేంటండి మెరిసిపోతూ ఉండాలి కదా, నల్లపులన్నీ పోవాలి కదా. మరి అవి పోవాలంటే ఏం చేయాలి అది మా చెల్లెలు చెప్తుంది టిప్పు, వినేసేయండి. మరి తప్పకుండా షేర్ చేస్తారు కదా అందరికీ, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
హాయ్, నేను పీతాంబరి తర్వాత ఇంకా రకరకాల ఇవన్నమాట. అవన్నీ నేను ఇత్తడి సామాన్లు తోమడానికి వాడితే చివరికి అవి ఏంటంటే అప్పటికి నాకు చాలా తెల్లగా వచ్చి తర్వాత మసిబొగ్గుల్లో అయిపోతుంది. ఏంట్రా బాబు అని చెప్పనని ఎందుకైనా మంచిదని చింతపండుతో ఒకసారి తోముదాం అని చెప్పనని మొదలెట్టా. అసలు నిజంగా చింతపండు పట్టించి మళ్ళీ తర్వాత ప్రిల్లుతో తోమితే అసలు బంగారు గిన్నెలంటే నమ్మేస్తాం అన్నమాట, అట్లా వచ్చాయి. అసలు ఏమి బాగా వచ్చాయో చెప్పలేను. పైగా ఈ మెరుపు నిలబడుతోంది. అసలు ఎంత బాగున్నాయంటే బాబా బాబా బాబా, చూడండి అసలు. అబ్బా నాయనా ఈశ్వర, అసలు ఇదివరకు చింతపండు బాగా నల్లగా అయిపోయింది, ఇట్లా పారేయాలి అనుకున్న దీంట్లో ఇప్పుడు ఆ చింతపండు నాకు పెద్ద నిధిలాగా ఉంది అసలు. ఆహా ఓహో, ఎంత బ్యూటిఫుల్గా అసలు. ఆహా, రత్నైః కల్పితమాసనం హిమజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్నవిభూషితం మృగమదామోదాంకితం చందనం. ఇదన్నమాట.
విన్నారు కదండి. మరి లైక్ చేస్తారా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడే నా ఛానల్ చూసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నాకు ఇలాగే బాగా సపోర్ట్ చేస్తూ నేను చూస్తున్నానండి అమ్మ వీడియోస్ కుసుమ కుమారి జె Kusuma 997.